Tarot divine messages. Dear viewers, మీరు పిల్లి కాదు పులి అని తెలిసొచ్చిందంట. ఎవరు ఎవరికి తెలిసొచ్చింది, ఏ విషయంలో తెలిసొచ్చింది అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంజిల్స్ ప్లీజ్ చెప్పండి, ఏ విషయంలో ఏంజిల్? మీ విషయంలో ఉన్న దారులన్నీ వెతుకుతున్నారంట. వాళ్ళ ఫేస్ కనిపించకుండా దాంకొని దాంకొని వాళ్ళు ఎవరో తెలియకుండా ఆగమేఘాల మీద అవకాశాలన్నీ వెతుక్కుంటున్నారంట. దేనికి ఏంజిల్? వేగంగా మీకు జస్టిస్ జరిగిపోతుందని మిమ్మల్ని ఎలాగైనా వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చెప్పి వెతుక్కుంటున్నారంట. అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి. డబ్బులు ఇచ్చి డబ్బులు పోగొట్టుకుని బా పోగొట్టుకున్నారు ఆల్రెడీ. మీ ఫ్యామిలీని మీరు ఏదైతే ఇంట్లో ఉంటున్నారో ఆ ఇంటిని అమ్మేసుకునేలా చేయాలి అనుకుంటున్నారంట సొంత ఇల్లు ఉన్న వాళ్ళకి. అండ్ కట్టుకోవాలనుకున్న వాళ్ళకి ఆ పనులు జరగకూడదు, ఎలాగైనా బ్యాక్ స్టాంప్ వేయాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్స్. ఏం జరుగుద్ది ఏంజిల్? సూపర్. మీ కింగ్ ఎవరైతే ఉన్నారండి, హైయెస్ట్ గాడ్, హైయెస్ట్ లార్డ్ అండి. లార్డ్ శివయ్య కావచ్చు, జీసస్ కావచ్చు, అల్లాదేవుడు కావచ్చు. వాళ్ళు ఏంటంటే కట్ చేసేసారు కంప్లీట్గా. వాళ్ళకి అసలు దారి లేదు మీ లైఫ్లో మీరు ఆపడానికి, చేసే పనిని ఆపడానికి ఏ రకంగా కూడా వాళ్ళకి దారి లేదు. క్లియర్గా చెప్పేశారండి, మీ వెనకాల గాడ్ ఉన్నారు అండ్ మిమ్మల్ని ఆపలేము. ఈ dark angels negative vibes create చేసి మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేము. అండ్ ఇంతకుముందు మీరు నమ్మినట్టుగా ఇప్పుడు మీరు నమ్మట్లేదు వాళ్ళని. ఇంతకుముందు చాలా గేమ్స్ ఆడేశారు మీతో, ఎమోషనల్గాను మెంటల్గాను, మనీ అవసరం వచ్చినప్పుడు కానీ అన్ని రకాలుగా చాలా గేమ్స్ ఆడారండి మీతో వాళ్ళు. అప్పుడు మిమ్మల్ని ఒక పిల్లిలా చూశారు, బట్ ఇప్పుడు మీరు అలా లేరు, పుల్లిలా కనిపిస్తున్నారు వాళ్ళకి. ఎస్, మెజిషియన్స్ చేసే వాళ్ళందరికీ మీరు నిలబడకూడదు అని చేస్తున్నారంట. మెజిషియన్ పని తలకిందులు అయిపోయింది. ఎవరైతే మీ మీద డార్క్ ఎనర్జీస్ చేశారో వాళ్ళు మిమ్మల్ని ఆపుదామని, మిమ్మల్ని ఎండ్ చేసేద్దామని అనుకున్నారు, కానీ కుదరలేదు. మీ పనిని తలకిందులు చేయాలని, మీరు చేస్తున్న సెలబ్రేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆపాలని చూస్తున్నారండి వాళ్ళు. మీ ఇంటి యొక్క మూలల నుంచి చూస్తున్నారంట మిమ్మల్ని. అంటే పక్కింట్లోంచో కిటికీల్లోంచో ఆ విధంగా డబ్బులు ఇచ్చి వాళ్ళని మీరు చేస్తున్న పనులు చెప్పమని ఎప్పటికప్పుడు ఊబి లాగుతున్నారు. మీరు వెళ్తున్న దారిలో మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలని చూస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజల్స్. అండ్ డార్క్ మీ వెనక వెనక చేస్తున్నారు. ఇందాకే ఫస్ట్ స్టార్టింగ్లోనే ఒక పర్సన్ ఫేస్ అనేది కవర్ చేసుకున్నారు చూసారా? సో అలా మీ వెనకాల చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళు చేసేదంతా పిచ్చి పని, వాళ్ళు వీరుల్లా ఫీల్ అయిపోతున్నారు. మీ గాడ్ మీకు జస్ట్ ఖచ్చితంగా చేస్తాను అని చెప్తున్నారండి. ఇదిగో చూడండి, కింగ్ జస్టిస్ వైపే చూస్తున్నారు. జస్టిస్ నేను చేస్తాను, నేను జరిగేలా చూస్తాను అని చెప్తున్నారండి మీ గాడ్. సో ఇంకా చెప్పండి ఏంజిల్స్.
మీరు ఏదైతే క్రియేటివ్గా ఆలోచిస్తున్నారో అలా ఆలోచించకూడదు, వాళ్ళలాగే ఉండాలి అని అనుకుంటున్నారంటండి. మీకు ఎవరు కూడా మోరల్ సపోర్ట్ ఉండకూడదు, మీరు ఉండకూడదు అని అనుకుంటున్నారంట. ఎస్, మీరేంటి అంటే మీ డ్రీమ్స్ అవి మీరు అనుకున్న వాటికి అడ్డుపడదామని చూస్తున్నారంటండి వాళ్ళు. ఎందుకు అంటే వాళ్ళు ఆ ప్లేస్కి వెళ్ళలేరు, ఎందుకంటే వాళ్ళకున్న టాలెంట్ వేరు, వాళ్ళ స్కిల్స్ వేరు, వాళ్ళ ఎడ్యుకేషన్ వేరు, మీ థాట్స్ వేరు, మీ ఇంట్యూషన్ వేరు, మీ దారి వేరు. సో ఇక్కడ వాళ్ళు మిమ్మల్ని ప్రతిదాంతో కంపేర్ చేసుకొని కంపేర్ చేసుకొని ఏం చేస్తున్నారంటే, మీరు ఈ విధంగా చేస్తే వాళ్ళు కనిపించరు, వాళ్ళ విలువ ఎవరికి తెలియదు, వాళ్ళని ఎవరు పట్టించుకోరని మిమ్మల్ని వెనక లాగడానికి చూస్తున్నారు. బట్ the source universe ఏదైతే ఉందో వాళ్ళకి అర్థమయ్యేలా చేసిందండి. మీరు పిల్లి కాదు పులి అని, మీ జోలికి వస్తే డివైన్ ఊరుకోదు, నేచర్ ఊరుకోదు అని క్లియర్గా అర్థమైందండి. క్రియేటర్, the creator ఎవరైతే ఉన్నారో గాడ్, తను చెప్పారు. మీరు జస్ట్ గో, మీ పనిలో మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఎక్కడ కూడా ఎవరి విషయంలో తప్పు చేయలేదు. సో మీరు ఈ విధంగా హ్యాపీగా సెలబ్రేషన్ మోడ్లో ఉండడమే డివైన్ డెసిషన్ అండి. The divine decision కాదని మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టాలని చూస్తే వాళ్ళు ఉండరు అని క్లియర్గా చెప్తున్నారండి. మిమ్మల్ని బందీ చేయాలని చూస్తున్నారంట వాళ్ళు. ఎస్, సీజన్స్ మారే కొద్దీ మీ మీ డెవలప్మెంట్ అనేది రోజు రోజుకి పెరుగుతుంది. సో ఆపాలి అనుకుని ఆపలేకపోతున్నారు. ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అవుతున్నారు ఒకరు ఒకరు మిమ్మల్ని ఆపడం వాళ్ళ వల్ల అవ్వదు అని. జరిగిందంతా చూసుకుంటున్నారండి. ఈ వన్ ఇయర్లో టూ ఇయర్స్లో ఎవరైతే లాంగ్ డిస్టెన్స్ నుంచి చూస్తున్నారో, అబ్జర్వ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా పాతి అన్నీ ఒకసారి చూసుకుంటున్నారు. చూస్తే వాళ్ళంతా గొర్రెల్లాగా మీ వెనకాల తిరిగితే మీరు మాత్రం పులిలాగా మీ పని చేసుకుంటూ వెళ్తున్నారు. చూడండి, వాళ్ళ ఫ్రేమ్స్ చూసుకుంటూ పాత అన్నీ ఒకసారి రిమెంబర్ చేసుకుంటుంటే బ్లాక్ అండ్ వైట్లో, అంటే పాత మూవీస్లో రీల్స్ కింద వెళ్ళి ఫ్లాష్ బ్యాక్ వచ్చేది కదా, ఆ విధంగా ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా కూడా అంతే. ఇది మీ క్యారెక్టర్ అనే డివైన్ వాళ్ళకి తెలిసేలా చేసిందండి. వాళ్ళే గొర్రెలాగా అనవసరంగా మీ వెనకాల తిరిగారు అని వాళ్ళకి అర్థమైంది. మీరు బోర్న్ బై the purpose అండి. మీరు ఒక పర్పస్తో పుట్టారు. అండ్ మీకు వీళ్ళు అన్నీ డే బై డే గడిచే కొద్దీ ఏంటంటే మెచ్యూరిటీ అనేది వచ్చింది మీకు. సిచ్యువేషన్ మీద, లైఫ్ మీద క్లారిటీ వచ్చింది, మనుషుల మీద, బిహేవియర్ మీద, అండ్ వాళ్ళ యొక్క మాటలను బట్టి వాళ్ళు ఎందుకు అలా అంటున్నారు, ఏ విషయంలో నన్ను ఆపడానికి చూస్తున్నారు అనే ఒక క్లారిటీ అనేది మీకు వచ్చింది అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
మీరు వెళ్తున్న దారికి అడ్డు రావాలని బయట నుంచి చూస్తున్నారంట. ఇలా సంకెళ్ళు వేసేయాలి బయట వాళ్ళండి, మీరు ముందుకు వెళ్ళకూడదు అని బయట వాళ్ళు అనుకుంటున్నారంట. మీ నైబర్స్, చుట్టుపక్కల వాళ్ళు, బయట వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు ముందుకు వెళ్ళకూడదు, మీకు పాత కనిపించకూడదు అని చెప్పి ఇలా మబ్బుల్లో ఉంచడానికి ట్రై చేస్తున్నారంట. వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ మాటలే నిజం, ఏదో అయిపోయింది, ఇలా అవుద్దా అలా అవుద్దా అలా అయిపోద్దేమో అని ఒక భ్రమ. అది అది ఇది నిజం కాదు. అది చూసారా, ఇక్కడ ఈ మనిషి ఎంత ప్రశాంతంగా మెడిటేషన్ మోడ్లో ఉంటే చుట్టూ అనేది ఒక ఇల్యూషన్స్, ఇదంతా కూడా భ్రమ అండి. వాళ్ళు మీ లైఫ్లో క్రియేట్ చేయడానికి చూస్తున్నారు. ఈ విధంగా లేనిది, ఎస్ ట్రూ, క్రియేట్ చేయడానికి చూస్తున్నారంట. మీరు ఆల్రెడీ మెచ్యూర్డ్ ఎనఫ్, వాళ్ళు ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారో మీకు తెలుసు కదా. మీరు ఎస్ డబుల్ కన్ఫర్మేషన్, మీ సోల్ మీకు చెప్పేస్తుంది, మీ ఇన్నర్ వాయిస్ మీకు చెప్పేస్తుంది లోపల నుంచి, ఓ వీళ్ళు ఇలాంటి వాళ్ళు కదా అని. వీళ్ళు ఇందుకే ఇలాంటిగా మేము చేస్తున్న పనిని ఆపడానికో వెనక లాగడానికి ఈ విధంగా ఈ మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పి మీ సోల్ మీకు చెప్పేస్తుంది. కొంచెం పేషెంట్గా ఉండండి, పేషెన్స్తో ఉండండి, మీకు రావాల్సిన ఆన్సర్స్ అన్నీ వస్తాయని చెప్తున్నారండి. ఓకేనా? మీ లైఫ్లో ఎవరు మీ సెలబ్రేషన్స్ లేకుండా చేశారు పాస్ట్లో అండ్ ఎవరు ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఏంజల్ మీకు చెప్తాను అని చెప్తున్నారండి. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.